గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లోని ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, బాధ్యతగా ఉద్యోగాల భర్తీ, అందుకే ఈ కార్యాచరణ చేపట్టాం, అన్ని శాఖల్లో నియామకాలు చేపట్టనున్నాం, త్వరలో మరో ముప్పై ఐదు వేల కొలువులకు నోటిఫికేషన్ అనేసి ఇవ్వడం జరిగింది. సో అయితే విషయం ఏంటిదంటే, ఏదైతే కార్యాచరణ ఉన్నదో ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే కమిటీ వేశారో దాదాపుగా రెండు నెలలకు సంబంధించినటువంటి అయితే కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ మేజర్గా ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, దీంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి అన్ని శాఖలను ఖాళీలను గుర్తించడమే కాకుండా మొత్తము డిజిటలైజేషన్ చేసే ప్రక్రియలో భాగంగా దాంట్లో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అండ్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఒక డిజిటలైజేషన్ ప్రక్రియగా ఒక కార్యాచరణలు చేపట్టాం, కొత్త సంస్కరణలు అయితే తీసుకొచ్చామనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. సో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన నిరుద్యోగం పోదు అనేసి చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ ప్రత్యేకంగా మనము చూడవచ్చు. సో త్వరలోనే మనకు నోటిఫికేషన్స్ అనేది రాబోతుంది అనేది ఇప్పుడు గమనించవచ్చండి. ఎందుకంటే దాదాపుగా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల ఉద్యోగాల వరకు. అయితే మార్చి ఒకటి మార్చి నాటికి ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేసే ప్రయత్నంలో ఉన్నారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించినటువంటి మనకు సిలబస్ కమిటీ కూడా వేయడం జరిగింది. సిలబస్ కమిటీ కూడా వితిన్ ఈ మంత్ ఎండింగ్ వరకు లేకపోతే ఒక టెన్ డేస్ లోపలగానే సిలబస్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా రెండు వేల పద్నాలుగులో వేసినటువంటి సిలబస్ కమిటీ మళ్ళీ ఇప్పుడు వేయడం జరిగింది. సో ఒక సంస్కరణ తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఇట్లా సిలబస్ కమిటీ వేయడము, లే నెక్స్ట్ ఉద్యోగాల సంబంధించినటువంటి అన్ని ఖాళీలను గుర్తించడము, ఇట్లా మనకు గమనించవచ్చు. అదేవిధంగా యూపీఎస్సి తరహాలోనే ఏదైతే పారదర్శకంగా నియామకాలు జరుగుతున్నాయో అదే తరహాలోనే తెలంగాణ పబ్లిక్ సర్వీసుల్లోనే కూడా జరుగుతుందనేసి చెప్పడం జరుగుతుంది. బాధ్యతగా ఉద్యోగాల భర్తీ చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చేయడం చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు కూడా భర్తీ చేస్తామనేసి, అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో గ్రామ పరిపాలనా అధికారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా దాదాపుగా ఐదు వేల ఏడు వందలకు సంబంధించినటువంటి పోస్టులు కూడా భర్తీ చేస్తామన్నారు. అదేవిధంగా గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో దాదాపుగా పదమూడు వేల వరకు కేవలం గ్రూప్స్ ఉద్యోగాలే ఉన్నాయి. ఇవన్నీ కూడా భర్తీ చేస్తామనేసి ఇక్కడ ప్రధానంగా చెప్పడం జరుగుతుంది అనమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నిరుద్యోగులకు మళ్ళీ ఒక అవకాశం వచ్చిందనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ భారీ ఎత్తున నోటిఫికేషన్ అనేది రాబోతున్నాయండి. ఈ యొక్క సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే పక్కా ఈ ఇయర్లో. అయితే వాస్తవానికి ఇక్కడ ఇంతటి సంస్కరణలు రావడం కూడా ఒక మంచిదే అండి. ఎందుకంటే డిజిటలైజేషన్ చేయడం వల్ల ఎవ్రీ ఇయర్ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని గుర్తించి తొందరగా ఫుల్ఫిల్ చేస్తారు. అదేవిధంగా పెద్ద పెద్ద గ్రూప్ టూ లాంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి పెద్ద మూడు నాలుగు పేపర్లు ఉన్నాయి. గ్రూప్ త్రీలో మూడు, గ్రూప్ టూలో నాలుగు పేపర్లు ఉన్నాయి. అన్నీ అవసరం లేకుండా మరి వెయిటేజ్ని తగ్గించి సో ఎలాంటి జాప్యం లేకుండా సో త్వరితంగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇక్కడ భావిస్తున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. మొత్తానికి అయితే బాధ్యతగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి అందుకే కార్యాచరణ చేపట్టామనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికి అయితే సార్ ఖచ్చితంగా మనకు ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.